శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అలవిగాని హామీలు ఇచ్చి, చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి, ప్రజలు ఇన్ని ఇస్తున్నాడు కదా కేసీఆర్, అన్ని ఇచ్చే సౌకర్యము, ఈయన ఇన్ని ఇస్తూ అంటున్నాడు, ఇంకెక్కువ ఇస్తా అంటున్నాడు, ఇస్తాడేమో అని ఆశపడి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే ప్రజలను మోసగించుటకు, దగా చేయుటకు, ఇచ్చిన హామీలను నెరవేర్చనీక శాతగాక ఈ డైవర్షన్ పాలిటిక్స్ కొనసాగిస్తాడు. ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్తగా మా ప్రజలకు ఏం హామీలు ఇచ్చినాము, ఏం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని ఆలోచన తప్ప పొద్దున్నేసి ప్రతిపక్ష పార్టీల మీద నిందలు అడ్డగోలుగా మాట్లాడుకోం, వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టించుకోం అలవాటు అయిపోయింది. మీరు చూస్తూనే ఉన్నారు, ఇన్ని కేసులల్లో ఏదన్నా నిజాయితీ ఉండదా? మీరు ఒకసారి గమనించండి. నిజం ఉండదా వాళ్ళు పెట్టే కేసులల్లో? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రభుత్వంలో కానీ, కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్రం ఎక్కడైనా కానీ ప్రభుత్వాలు, ముఖ్యంగా రాష్ట్రంలో అనుకో, రాష్ట్రంలో ఉన్న హోమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎక్కడ నక్సలైత ప్రాబల్యం కానీ తీవ్రవాదులు ఎక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరగకుండా ఎక్కడైనా పొరపాటు జరిగితే అది గూఢాచార వ్యవస్థ చేస్తుంది. ఇంటెలిజెన్స్ అనేది గూఢాచార వ్యవస్థ అని ఇప్పుడు కాదు, గతంలో రాజుల కాలం నుంచి కూడా ఉండేది. కారణం ఏంటంటే ఎక్కడ ఏమేమి జరుగుతుంది, ఏం కదా, ఏమైనా ఇబ్బందులు అయితే, ఏమైనా అరాచకాలు అయితే ముందు జాగ్రత్త చర్య తీసుకుంటూ జరుగుతాయి. అటువంటిది మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్యనే ఢిల్లీకి పోయిండు, ఫోన్ ట్యాపింగ్ ఎంత నేరం కాదని చెప్పాడు. ఆయన చెప్పిండు కదా ఫోన్ ట్యాపింగ్ నేరం కాదని. వాళ్ళు అధికారంలో మంత్రులు చెప్తున్నారు మా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నది. ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు అయితే వాళ్ళు కూడా చెప్తున్నారు కదా. ఫోన్ ట్యాపింగ్ అనేది సంబంధిత అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్, అదే ఇంటెలిజెన్స్ వాళ్ళు, వాళ్ళకి సంబంధించింది ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో, ఏ ప్రాంతాలు ఏమో జరిగేటట్టుదా, ఇక్కడ దురాగత అంటే అల్లర్లు చేసే పరిస్థితి ఉందా, ఏముండదు, నక్సలిత ప్రాబల్యం ఎంతో, తీవ్రవాదులు అవి చూసుకుంటారు. తీసుకొని శాంతి భద్రతల గురించి వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆరాధిస్తారు. కాబట్టి ఇది ముఖ్యంగా ఒక రాష్ట్రాన్ని ఎంతోమంది ఆశపడి నిరాశ చెంది తెలంగాణ రాష్ట్రం రాదు అన్న సందర్భంలో గాంధేయ మార్గంలో అహింసాయుతంగా పోరాడి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిన మహా వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి చేశాడు. ముఖ్యమంత్రి కొత్త రాష్ట్రమైన మన తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో అభివృద్ధిలో కానీ సంక్షేమ కార్యక్రమంలో ప్రథమ స్థానంలో పెట్టాడు. తెలంగాణకు ఒక గుర్తింపు తెచ్చాడు. అటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పోలీసు అధికారులు గోడల మీద నోటీసులు అంటించుకోము, అవన్నీ వాళ్ళ చర్య ఏంది? అదిగాక ఆయన ఏమో ఇప్పుడు ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ జరుగుతుంది, పార్టీ అధ్యక్షుడు కాబట్టి బీఫారాలు అవి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని రోజులు 2 ఏళ్ళు అయితే స్టార్ట్ అయ్యి కొన్ని రోజులు ఆగితే పోయింది ఏమన్నది ఎలక్షన్ దాకా ఒక 15 రోజులు 20 తర్వాత విచారించవచ్చు కదా. కావాలని కుట్రలు కుతంత్రాలు ఇట్లయితే బాలం చేయాలి, అట్లా బాలం చేయాలనే ఉద్దేశం తప్ప అందులో ఏం దాంట్లో సంస్కృతి లేదు కదా, దాంట్లో నిజాయితీ లేదు కదా. అటువంటి ఇదే ఆయన డైవర్షన్ అంటే ఆయన వాళ్ళ మీద దృష్టి పడకుండా, హామీలు ఏమైందని ప్రజలు అడగకుండా, అభివృద్ధి విషయాలు ఏమైంది అడగకుండా, ఏదైతే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ఉన్నప్పుడు పల్లెలు ఎట్లుండే, పట్టణాలు ఎట్లుండే, ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చింది చూడు. దాని మీద దృష్టి లేదు వాళ్ళకు. ఎక్కడ పోయి ఈ ప్రజల దృష్టి మళ్లించాలంటే ఎటువంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశం కాబట్టి ఇది ప్రజలు సహించరు, ప్రజలు అన్నీ గ్రహిస్తారు, ఎవరు చేసే కార్యక్రమాలు ప్రజలు గ్రహిస్తారు. కాబట్టి తగిన టైంలో ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారు. కాబట్టి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా, ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడకుండా, ముఖ్యంగా రాష్ట్రం అభివృద్ధి కొరకు, ప్రజల సంక్షేమం కొరకు పాటుపాడి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, నెరవేర్చకపోతే ఎప్పుడు ప్రశ్నించే మా ప్రతిపక్ష పార్టీగా ప్రశ్నిస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.